గత కొన్ని రోజులుగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతోంది. ఇప్పటికే కోట్లాది మంది కుంభమేళాకు తరలివచ్చారు, తరలి వస్తున్నారు. మరోవైపు సినీ తారలు కూడా ప్రయాగ్రాజ్కు క్యూ కట్టారు. సాధువులు, అఘోరాలు, ఋషులు, పలువురు సెలబ్రిటీలు కూడా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు తండోపతండాలుగా వస్తున్నారు. అయితే కొందరు బ్యూటీలు, బాలీవుడ్ హీరోయిన్లు మాత్రం సన్యాసం తీసుకునేందుకు కుంభమేళాకు వస్తున్నారు. సన్యాసం వేషంలో ఫోటోలు దిగి నెట్టింట వైరల్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేం పిచ్చి అనే కామెంట్ నెట్టింట వచ్చేలా చేసుకుంటున్నారు. అలా ఇప్పుడు మరో బాలీవుడ్ హీరోయిన్ ఇషికా కూడా కుంభమేళాలో సన్యాసం స్వీకరించి నెట్టింట ట్రోల్ అవుతున్నారు. ఇప్పటికే బాలీవుడ్ హీరోయిన్ మమతా కులకర్ణి ఇటీవల కుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించి సన్యాసం తీసుకున్నారు. దీంతో ఈ విషయం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇప్పుడు ఆమె బాటలోనే మరో బాలీవుడ్ హీరోయిన్ ఇషికా తనేజా కూడా సన్యాసం స్వీకరించారు. తనేజా మాజీ మిస్ ఇండియా, బాలీవుడ్ నటి. ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీకి సంచలనమైన ఈ హీరోయిన్ ఇప్పుడు కుంభమేళాలో సన్యాసం తీసుకొని అభిమానులకు షాకిచ్చారు. ఇకపై తాను సినిమాల్లో నటించనని చెప్పారు. రెండు వేల పదిహేడులో మిస్ ఇండియా అందాల పోటీలో పాపులారిటీతో పాటు Miss Beauty with Brains titles గెలుచుకున్నారు ఇషికా. అలాగే మిస్ వరల్డ్ టూరిజం టైటిల్ను కూడా సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత పలు బాలీవుడ్ సినిమాల్లో నటించారు. ఇప్పుడు ద్వారకా శారదా పీఠానికి చెందిన శంకరాచార్య సదానంద సరస్వతి నుంచి గురుదీక్ష తీసుకున్నారు. అలాగే తన పేరును శ్రీలక్ష్మిగా మార్చుకున్నారు. ప్రస్తుతం ఇషికాకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.